నేను మీ డాక్టర్ గీతాప్రియ, అసిస్టెంట్ డైరెక్టర్, కోళ్ల విభాగం, కడప. ఈరోజు మనం కోళ్లలో చూసే CRD అనే వ్యాధి గురించి తెలుసుకుందాం. Chronic respiratory disease. ఇది మైకోప్లాస్మా అనే బ్యాక్టీరియా వల్ల వ్యాప్తి చెందుతుంది. జబ్బు వచ్చిన కోడి నుంచి మరిన్ని కోళ్లకు, వాటి పిల్లలకు అన్నిటికీ అంటువ్యాధి ప్రబలుతూనే ఉంటుంది. ఇది శ్వాసకోశ సంబంధ వ్యాధి. లక్షణాలు ఎలా ఉంటాయి? ఇది శ్వాస పీల్చుకోవడంలో జబ్బు వచ్చిన కోడి ఇబ్బంది పడుతుంటుంది. ముక్కు నుంచి చీము లా చీము లాంటి స్రవాలు కారుతుంటాయి. తుమ్ముతుంటుంది, దగ్గుతుంటుంది, ఆహారం సరిగా తీసుకోదు, నీరసం పడిపోతుంటుంది, బరువును కోల్పోతుంది, పెరుగు పెరుగుదల ఆగిపోతుంది, గుడ్లు పెట్టే శాతం తగ్గుతుంది. ఇలాంటివన్నీ గమనిస్తూ ఉంటాం. ఇలాంటి లక్షణాలు గమనించిన వెంటనే మనం డాక్టర్లను సంప్రదించి చికిత్స చేయించుకుంటే, వారు చెప్పిన పద్ధతిలో చికిత్స చేసుకుంటే నయమయ్యే అవకాశం ఉంటుంది. మనం నిర్లక్ష్యం చేసి ఇంకా దానికి తోడు ఈసీఆర్డీతో పాటు ఇంకా మరిన్ని జబ్బులు దానికి దాన్ని ఆశ్రయించి జబ్బు తీవ్రతరమైన తర్వాత మాత్రం కాపాడుకోవడం చాలా కష్టము, నష్టం తప్పదు మనకి. నివారణ కానీ జాగ్రత్తలు కానీ, జాగ్రత్త అంటే బయోసెక్యూరిటీ ఖచ్చితంగా పాటించాల్సిందే. ఏవైనా కొత్త కోళ్లను షెడ్లో ఉంచేటప్పుడు పది రోజుల పాటు మనము క్వారంటైన్లో ఉంచి వాటిని అప్పుడే లోపలికి తీసుకురావాలి, జబ్బు లేదని నిర్ధారణ చేసుకున్న తర్వాత. అలాగే జబ్బు వచ్చిన కోడిని వెంటనే గుర్తించి దాన్ని సపరేట్ చేసి క్వారంటైన్లో పెట్టి వైద్యం చేయించి జబ్బు తగ్గిన తర్వాత మాత్రమే మళ్ళీ షెడ్లో కలపాలి. పరిశుభ్రత షెడ్లలో ఖచ్చితంగా పాటించాలి. ఇలాంటివి సూచనలు, సలహాలు పాటిస్తే మీ షెడ్లో కోళ్లకు ఈ జబ్బు రాకుండా కాపాడుకోవచ్చు. మరిన్ని సూచనలు, సలహాలకి ఏపీ స్టేట్ హ్యాచరీని సంప్రదించగలరు. Thank you.